స్వామి వివేకానందను ఒక ఇంటర్వ్యూలో ఒక రిపోర్టర్ ఇలా అడగడం జరిగింది, స్వామి ప్రతి ఒక్కరూ లైఫ్ లో సక్సెస్ అవ్వడానికి మీరు ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటి అనే విషయాన్ని అడిగినప్పుడు తనిచ్చిన సజెషన్ వచ్చేసి మెడిటేషన్. My dear, ఎవరైతే మెడిటేషన్ చేస్తున్నారో వాళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ లెవెల్ కావచ్చు, వాళ్ళ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కావచ్చు, వాళ్ళ యొక్క మైండ్ సెట్ పరంగా కావచ్చు, టాప్ లో ఉండడం జరుగుతుంది. మీరు గనక ఈ రోజు వరకు మెడిటేషన్ చేయట్లేదు అండ్ మెడిటేషన్ ఎలా చేయాలో తెలియక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టయితే ఈ advance law of attraction technique ని యూజ్ చేసి మీ యొక్క మెడిటేషన్ లెవెల్ ని పెంచుకోవచ్చు, మీ యొక్క ఎనర్జీ లెవెల్ ని హైలోకి తీసుకొచ్చుకోవచ్చు. మీరు ఏ గోల్ అయితే అట్రాక్ట్ చేసుకోవడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా ఈ మెడిటేషన్ ద్వారా మీరు విజువలైజేషన్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం చేయవలసిందల్లా ఈ వీడియోని చివరి వరకు చూడండి. కామెంట్ బాక్స్ లో మెడిటేషన్ అని టైప్ చేయండి. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు ఈ యొక్క వీడియోలో మనం మెడిటేషన్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయడం ద్వారా ఈజీగా మన యొక్క ఎనర్జీ లెవెల్ హైలోకి తీసుకురాగలుగుతాం అనేది నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి పెన్ అండ్ పేపర్ తో నోట్ చేసుకోండి, ఇంప్లిమెంటేషన్ చేయండి అండ్ మీ లైఫ్ ని ఈజీగా డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోండి. దానికోసం మనం చాలా మంది మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడానికి ఎటువంటి టైంలో ప్రాక్టీస్ చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి విషయాల్లో ప్రాబ్లం ఫేస్ చేయడం జరుగుతుంది. My dear, meditation practice చేయడానికి పర్టికులర్ టైం అంటూ ఏం అనవసరం. కానీ ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తున్నారో ఒక ప్లేస్ లో, ఒక కంఫర్టబుల్ పొజిషన్ లో, మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయలేని ప్లేస్ లో సెట్ చేసుకోవడం మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. మీరు ఫస్ట్ టైం నేర్చుకోవడం ట్రై చేస్తున్నప్పుడు దీనికోసం కంఫర్టబుల్ గా మీరు ఎటువంటి ఆసనాలలో కూర్చోవాల్సిన అవసరం లేదు. దీనికి పర్ఫెక్ట్ గా ఆసనం అనేది కాదు, మెయిన్ మన మెడిటేషన్ యొక్క మోటో ఏంటి, మన గోల్స్ ని మన యొక్క థాట్స్ పరంగా మనం బయటికి వస్తూ మన యొక్క ఆలోచనల పరిస్థితిని తగ్గించుకొని మన యొక్క ఫోకస్ అనేది మన యొక్క గోల్ పరంగా ఉండేలా మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి ఎటువంటి ఆలోచన నుంచి తగ్గించుకోవడానికి యూజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఫస్ట్ టైం దీన్ని ప్రాక్టీస్ చేస్తున్న పర్సన్స్ అయినట్టయితే, బిగినర్స్ కనుక ఉన్నట్టయితే ఒక కంఫర్టబుల్ పొజిషన్ లో కూర్చోండి. కూర్చోలేని వాళ్ళు మీరు కుర్చీలో అయినా కూర్చోవచ్చు అండ్ ఎలా అయినా దీన్ని ప్రాక్టీస్ చేయొచ్చు. కానీ దీన్ని ప్రాక్టీస్ చేయడానికి మీరు పర్టికులర్ గా ఒక నార్మల్ గా మీకు కంఫర్టబుల్ గా ఉండేలా సెట్ చేసుకోవడం మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. మీరు డిస్కంఫర్టబుల్ గా కూర్చోవడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తుంటాం కాబట్టి మనం కంఫర్టబుల్ పొజిషన్ లో కూర్చోనేలా సెట్ చేసుకుంటే మన యొక్క ఎనర్జీ లెవెల్స్ ని హైలోకి తీసుకురాగలుగుతాం. నెంబర్ 2 వచ్చేసి దీన్ని ప్రాక్టీస్ చేయడానికి గంటల కొద్దీ ప్రాక్టీస్ చేయవలసిన అవసరం లేదు. మీరు స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నారు కాబట్టి అట్లీస్ట్ 5 మినిట్స్ అయినా కాన్సన్ట్రేషన్ గా ప్రాక్టీస్ చేయడం అలవాటు చేసుకోండి. అండ్ అదే విధంగా చూసినట్టయితే దీన్ని ప్రాక్టీస్ చేయడానికి టెంపుల్కి వెళ్ళి చేయాలా లేదా బయటికి వెళ్ళి చేయాలా అనవసరం. మీ రూమ్ లో అయినా మీరు ఎక్కడున్నా ఏ ప్లేస్ లో ఉన్నా దాన్ని ఈజీగా ప్రాక్టీస్ చేయొచ్చు. ప్రాక్టీస్ చేయడానికి కంఫర్టబుల్ మైండ్ సెట్ సెట్ చేసుకుంటే సరిపోతుంది. మరి మన కాన్సన్ట్రేషన్ లెవెల్ పెరగడానికి దీనికి law of attraction technique ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. మీరు కనుక మెడిటేషన్ చేస్తున్నప్పుడు కంఫర్టబుల్ పొజిషన్ లో కూర్చున్నాడు, చుట్టూ ఎన్విరాన్మెంట్ సెట్ చేసుకున్నారు, ఒక బాడీని టోటల్ గా రిలాక్స్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత మీరు వచ్చేసి లోతైన శ్వాస తీసుకోవడం, శ్వాస వదలడం, లోతైన శ్వాస తీసుకునేటప్పుడు కాన్సన్ట్రేషన్ పెట్టడం, శ్వాస వదిలేటప్పుడు కూడా కాన్సన్ట్రేషన్ ఫోకస్ చేయడం ద్వారా మీ బాడీ టోటల్ గా రిలాక్స్ చేస్తారు. మీరు శ్వాస తీసుకున్నప్పుడు మీ బాడీలోకి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తున్నట్టు, మీరు శ్వాస వదులుతున్నప్పుడు మీలోని నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్తున్నట్టు ఫోకస్ అనేది చేయండి. అలా మీరు 2 times 3 times చేయడం ద్వారా మీరు నార్మల్ గా మీ యొక్క హార్ట్ బీట్ అనేది నార్మల్ ప్లేస్కు రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు మీ యొక్క ఫోకస్ అనేది మీరు ఏవైతే విజువలైజేషన్ గోల్స్ అయితే ఏమనుకుంటున్నారో ఆ గోల్స్ లో నెంబర్ 1 గా మీరు సాధించాలనుకుంటున్న గోల్ ఏంటో ఆ ఒక్క గోల్ ని తీసుకోండి. ఆ ఒక గోల్ ని తీసుకొని ఆ గోల్ ని స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండ్ రిజల్ట్ వరకు, ఈ రోజు వరకు ఆ గోల్ అచీవ్ అయిన తర్వాత మీకుండే మైండ్ సెట్ పరంగా ఫోకస్ చేయండి. ఎలా మీరు ఒక గోల్ అనుకుంటున్నారు, ఆ గోల్ కోసం మీరు వర్క్ స్టార్ట్ చేస్తున్నట్టు, ఆ గోల్ కోసం మీరు అట్రాక్ట్ చేసుకుంటున్నట్టు, వర్క్ స్టార్ట్ చేస్తున్నట్టు, దాని గురించి నేర్చుకుంటున్నట్టు, ఇంప్లిమెంటేషన్ చేస్తున్నట్టు, స్టార్ట్ చేసినట్టు ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ ను ఒకసారి టోటల్ గా విజువలైజేషన్ చేసుకోండి. ఆ డ్రీమ్ అచీవ్ అయినప్పుడు, ఆ డ్రీమ్ అచీవ్ అయిన తర్వాత మీరు ఎలా అయితే ఉంటారు, మీరు ఎలా ఉంటారు, ఏ ప్లేస్కి వెళ్తారు, ఎలా మాట్లాడతారు, ఎలాంటి పీపుల్స్ ఇంటరాక్ట్ అవుతారు, ఎలాంటి వెహికల్లో తిరుగుతారు, ఎలాంటి డ్రెస్ వేసుకుంటారు, పిన్ టు పిన్ టోటల్ గా దాని గురించి జర్నీ మొత్తాన్ని కళ్ళు మూసుకొని విజువలైజేషన్ చేసుకోవడం, దాని గురించి ఆలోచించడం స్టార్ట్ చేయండి. ఈ జర్నీలో మీరు ఆల్రెడీ ఆ గోల్ అచీవ్ అయినట్టు మీ యొక్క మైండ్ సెట్ ని సబ్ కాన్షియస్ మైండ్ లో ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. ఇలా ప్రోగ్రామ్ చేయడం ద్వారా మన గోల్స్ లో మన ఒక ఫోకస్ లెవెల్ పెంచుకోగలుగుతాం, మన ఎనర్జీ లెవెల్ ని హైలోకి తీసుకొచ్చుకోగలుగుతాం. కాబట్టి ఈ రోజు నుండి మీరు ఏవైతే గోల్స్ అనుకుంటున్నారో ఆ గోల్ యొక్క జర్నీని ఇలా కంఫర్టబుల్ గా కూర్చోండి అండ్ విజువలైజేషన్ చేసుకోండి. ఇలా విజువలైజేషన్ చేసుకోవడం ద్వారా మీ గోల్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. మరి ఈ గోల్స్ ని విజువలైజేషన్ చేసుకోవడానికి ఎలా, ఒక థాట్ పరంగా మీరు 17 సెకండ్స్ అంటే హోల్డ్ చేసి ఉంచాలి. ఏదైతే సింగిల్ గోల్ ఉందో ఆ సింగిల్ గోల్ ని, ఆ గోల్ గురించి ఆలోచించాలి. ఎస్, ఆ గోల్ అనేది ఉంది, ఆ గోల్ అనేది ఈజీగా అట్రాక్ట్ చేసుకుంటున్నాను, ఆ గోల్ అచీవ్ అయినప్పుడు ఉండాల్సిన పాజిటివ్ సిచ్యువేషన్స్ ఏంటి, అలా గోల్ గురించి 17 సెకండ్స్ హోల్డ్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి 34 సెకండ్స్, నెక్స్ట్ వచ్చేసి 34 సెకండ్స్ దాని మీద హోల్డ్ చేస్తూ ఆ గోల్ అచీవ్ అయినట్టు దాని గురించి విజువలైజేషన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 1 మినిట్, 1 మినిట్ వచ్చేసి ఆ గోల్ ని విజువలైజేషన్ చేసుకోండి. ఆ గోల్ అచీవ్ అయినప్పుడు మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయి, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు, మీ ఫోకస్ ఏంటి, మీ ఎనర్జీ లెవెల్స్ ఏంటి, అలా ఒక్కొక్క దాని మీద ఫోకస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ గోల్ అచీవ్ అయినప్పుడు మీరు ఎలా ఉంటున్నారు అది 2 minutes, 3 minutes, 5 minutes ఇలా కొంచెం కొంచెంగా పెంచుకోవడం ద్వారా మీరు ఒక 10 డేస్ లేదా 20 డేస్ నాటికి మీ యొక్క హై ఫ్రీక్వెన్సీ లెవెల్ మీరు పెంచుకోగలుగుతారు. మీ ఎనర్జీలో హైలో రాగలుగుతారు. మీరు ఎనర్జీలో హైలో ఉన్నప్పుడు ఎక్కువ కాన్సన్ట్రేషన్ లెవెల్ పెంచుకోగలుగుతారు, ఎక్కువ ఫోకస్ గా ఉండగలుగుతారు. మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ ని మీరు విజువలైజేషన్ చేసుకోవడం ద్వారా మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ఫీడ్ అవుతుంది. అలా మీ ఎనర్జీ లెవెల్స్ పెంచుకోగలుగుతారు. కాబట్టి ఇందులో మనం చేయవలసిందల్లా, ఇప్పుడైతే మెడిటేషన్ అలవాటు లేదు, మీరు ఏం ప్రాక్టీస్ చేయలేకపోతున్నారు, ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, గోల్స్ అనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవట్లేదు, అది మనీ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, రిలేషన్స్ పరంగా కావచ్చు, ఒక ఏరియాలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు ఆ ఏరియా నుంచి ఈజీగా బయటకు రావడానికి మీ ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవడానికి ఫోకస్ చేస్తున్నారు, ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఏం చేస్తున్నాం? మెడిటేషన్ చేస్తున్నాం. మెడిటేషన్ చేయడానికి ఏం చేస్తున్నాం? కంఫర్టబుల్ పొజిషన్ లో ఉంటున్నాం, బాడీని రిలాక్స్ చేస్తున్నాం. గంటల కొద్దీ చేయవలసిన అవసరం లేదు కాబట్టి మనం 5 మినిట్స్ ఫస్ట్ మన మైండ్ అనేది 5 మినిట్స్ ఈజీగా చేయగలుగుతాం. 5 మినిట్స్ ప్రాసెస్ లో స్టార్ట్ చేస్తున్నాం, రిలాక్స్ గా ఉంటున్నాం, ప్రాక్టీస్ చేస్తున్నాం, శ్వాస మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నాం. శ్వాస వదిలేటప్పుడు నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్తున్నట్టు, శ్వాస వస్తున్నప్పుడు మన బాడీలో టోటల్ గా హీల్ అవుతున్నట్టు ఇలా విజువలైజేషన్ చేసుకుంటున్నాం. అలా తర్వాత మనం ఏదైతే బాడీ టోటల్ గా రిలాక్స్ అయ్యి మన కాన్సన్ట్రేషన్ లెవెల్ అనేవి మన ఫోకస్ గా మన థాట్స్ అన్ని బంద్ అయ్యి మనం రిలాక్స్ గా అయినప్పుడు ఏం చేస్తున్నాం? మనం ఏదైతే గోల్ అనుకుంటున్నామో ఆ గోల్ ని manifestation చేస్తున్నాం. manifestation లో భాగంగా ఏం చేస్తున్నాం? దానికి గ్రాటిట్యూడ్ తెలియజేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఆ దాన్ని విజువలైజేషన్ చేసుకుంటూ ఊహించుకుంటూ ఆ గోల్ మీద ఫోకస్ చేస్తూ ఆ గోల్ గురించి విజువలైజేషన్ చేసుకోవడం, గోల్ అచీవ్ అయినట్టు, ఆ డ్రీమ్స్ అన్ని మనం అచీవ్ చేసుకుంటున్నట్టు ఫోకస్ చేసుకోవడం, ఇలా ఫోకస్ చేయగలుగుతున్నాం. ఇలా అట్రాక్ట్ చేసుకోవడం ద్వారా ఎనర్జీ లెవెల్స్ ను ఈజీగా హై ఫ్రీక్వెన్సీలోకి రాగలుగుతున్నాం, ఫ్రీక్వెన్సీ హైలో ఉండగలుగుతున్నాం, ఎనర్జీని పెంచుకోగలుగుతున్నాం. ఇలా ప్రాక్టీస్ చేయడం ద్వారా మీరు మీ యొక్క manifestation పవర్ ని పెంచుకోగలుగుతారు, మీ విజువలైజేషన్ పవర్ పెంచుకోగలుగుతారు, మీ మెడిటేషన్ యొక్క ఎనర్జీస్ పెంచుకోగలుగుతారు, మీ యొక్క ఫ్రీక్వెన్సీని హైలోకి తీసుకొచ్చుకోగలుగుతారు, నెగిటివ్ థాట్స్ నుంచి బయటకు రాగలుగుతారు, మీ ఫోకస్ అనేది కాన్సన్ట్రేషన్ పెరుగుతాయి. కాబట్టి ఇలా ప్రాక్టీస్ చేయడం ద్వారా బిగినర్స్ గా ఉన్నట్టయితే దీన్ని ఇలా ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయండి. ఆ తర్వాత మీ గోల్స్ అన్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు, ఇంప్లిమెంటేషన్ చేయగలుగుతారు. కాబట్టి దీన్ని ఇలా రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి, మీ గోల్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోండి. అండ్ అదే విధంగా మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ లో ఎదురవుతున్న ఎనీ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావడానికి ఫోకస్ అనేది మీ యొక్క thoughts and words, feelings, action పరంగా చేయాలి. మీ యొక్క ఫోకస్ అనేది థాట్స్, వర్డ్స్, ఫీలింగ్, యాక్షన్ మారాలనుకుంటే, మీ గోల్స్ అన్ని అచీవ్ అవ్వాలనుకుంటే మీరు ఈ కిందున్న వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కండి. నెక్స్ట్ జరగబోయే మన యొక్క మాస్టర్ క్లాస్ కి అటెండ్ కండి. మీ యొక్క ఫోకస్ ని, ఫ్రీక్వెన్సీ ని చేంజ్ చేసుకోండి, మీ డ్రీమ్స్ అన్ని అచీవ్ చేసుకోండి. Thank you so much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.